Hey guys, welcome back to my channel. యాక్చువల్గా నేను దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా మాట్లాడుకుందాం అనుకున్నానండి. బట్ ఎందుకో ఆ రోజు ఫుల్ సౌండ్ ఉంది, డిస్టర్బెన్స్ ఉంది. సో ఎక్కడికి వెళ్తున్నామంటే ఇది వచ్చేసి ఒక 1.5 మంత్ అప్పుడండి వీడియో తీసింది. అంటే కార్ కోసం చూస్తున్నాం మేము, ఏ కార్ తీసుకుందాం అని చెప్పేసి. ఫస్ట్ ఇందులోకి మారుతి సుజుకిలోకి వెళ్ళామండి. ఎరేనా సంథింగ్ అది పేరు ఏదో ఉంటుంది. సో అందులో వెళ్ళాము. బట్ అందులో అన్ని షిఫ్ట్లు, బ్రేజా అట్లాంటివే ఉన్నాయండి. మాకు ఎందుకో నచ్చలేదు. ఎందుకంటే లాస్ట్ టైం మా మామయ్య వాళ్ళు తీసుకుంది వచ్చేసి షిఫ్ట్ కదా, సో మళ్ళీ ఎందుకు షిఫ్ట్ తీసుకోవడం, వద్దు వేరే తీసుకుందామని అనుకున్నాము. అందరూ అనుకోవచ్చు మీ మామయ్యకు ఉన్నప్పుడు మీరెందుకు తీసుకుంటున్నారని. ఏంటంటే వాళ్ళకి కొంచెం ఈఎంఐ కట్టడం ఇబ్బంది అవుతుందండి. అంటే 15,000 కట్టడం ఇబ్బంది అవుతుంది. సో ఇంట్లోకి ఏమంటారు కిరాణం దానికి దీనికి ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు. దానికోసం అని చెప్పేసి ఇంకా మాకు కార్ అనేది కంపల్సరీ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఖచ్చితంగా మాకు అవసరము. ఎందుకంటే ఇంకా అది ఫర్దర్ వ్లాగ్స్లో మీకు తెలుస్తుంది ఎందుకనేది. సో మాకు ఖచ్చితంగా కావాలి కాబట్టి ఇంకా అన్నీ ఆ షోరూంలో అన్నీ తిరిగామన్నమాట. అన్నీ తిరుగుతూ చూస్తున్నాము. యాక్చువల్గా K10 ఏదో చూపించారు, మాకు అది అసలు నచ్చలేదు. మేము 5-6 ల్యాక్స్లో చూద్దామని వెళ్ళామండి. బట్ ఏది కూడా బాగాలేదండి. అండ్ ఈ చూసారు కదా ఇక్కడ ఆల్టో. నెక్స్ట్ ఇది వచ్చేసి సెలేరియో. ఇప్పుడు మా హస్బెండ్ చూస్తుంది వచ్చేసి ఇది కూడా 6.5 ల్యాక్స్ చెప్తున్నారండి. బట్ ఎందుకో నాకు లుకింగ్ వైజ్ కానీ అసలు ఏమీ నచ్చలేదండి. అసలు దీనికన్నా సెకండ్ హ్యాండ్ కార్ తీసుకోవడం బెటర్ కదా అని అనిపించింది. సో నాకు నచ్చలేదని చెప్పేసి ఇంకా మళ్ళీ బయట ఉన్న కార్స్ చూద్దామని వచ్చాము. ఇది వచ్చేసి బ్రెజా అండి. దీంట్లో చూద్దాం ఒకసారి అని చెప్పేసి చూస్తున్నాము. బట్ మా బడ్జెట్లో లేదు ఇది. బట్ ఊరికే ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడ నాకు డ్రైవింగ్ వచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నాను అనమాట. అంటే మా హస్బెండ్కి చెప్తున్నాను, ఇలా హరన్ కొట్టాలి, ఇలా క్లచ్, ఇది బ్రేక్, ఇది యాక్సిలేటర్ అని చెప్పేసి అన్నీ చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను నేర్చుకుందామని వెళ్తున్నానండి డ్రైవింగ్ స్కూల్కి. నేను కూడా అంటే నేర్చుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఒకరిపైన డిపెండ్ అవ్వడం నాకు ఇష్టం ఉండదండి, నాకు కానీ మా హస్బెండ్కి కానీ. ఇప్పుడు కార్ లేదా అంటే ఉందండి, మా మామయ్యకు ఉంది, మా నాన్నకు కూడా ఉంది. బట్ మా నాన్న వాళ్ళు ఏంటంటే బిక్నూరులో ఉంటున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా ఎమర్జెన్సీగా కావాలి అంటే అక్కడ నుండి ఇక్కడికి తీసుకురావడం కష్టం అవుతుంది. ఇంకా మా మామయ్యకి వచ్చేసి చెప్పాను కదా వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి, వాళ్ళు మామూలుగా మా మామయ్య ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేస్తారు కదా, సో తను అక్కడ పెట్టేస్తాను అన్నారు. ఎంతో 30,000 40,000 ఇస్తారంట. ఇస్తే 15,000 ఈఎంఐ కట్ అవుతే మిగిలిన అమౌంట్ వీళ్ళకి యూజ్ అవుతాయి కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు అన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఇంకా కిరాణంకి కూడా సరిపోవట్లేదు మాకు మనీ అని చెప్పేసరికి నాకు అనిపించింది ఏంటంటే, సరే ఒకరికి తిండి ఏం తినడం వాళ్ళకి ఆపేసి నేను ఒక కార్లో తిరగడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. అండ్ ఎంతైనా మన ఓన్ వెహికల్ ఉంటే అది వేరండి. అంటే చిన్న స్క్రాచ్ పడినా కూడా, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనది కాబట్టి కొంచెం ఏం కాదు. అదే వేరే వాళ్ళది అనుకోండి, ఏదైనా కొంచెం స్క్రాచ్ పడినా కూడా, ఒక గీత పడ్డా ఇంకేది పడ్డా సరే ఖచ్చితంగా మనల్ని అంటారు. యాక్చువల్గా మనం పార్క్ చేసాం కార్ని, ఎక్కడో ఒక దగ్గర పార్క్ చేసాం, అక్కడ వాళ్ళు ఎవరు గీస్తారో మనకు తెలీదు, బట్ అది మన పైనకే వస్తుంది. లాస్ట్ టైం మా కారుకి కూడా వెనుక కొంచెం వేరే ఆటో వల్ల మిస్టేక్ వల్ల మాకు కొంచెం డాష్ ఇచ్చారు. సో దానికి డెంటింగ్కి మా హస్బెండ్కి 6,000 అయ్యాయండి, మేమే పెట్టి చేయించామన్నమాట. సో అలా అన్నమాట. అదే మన కారు ఉంటే మనకు కొంచెం ప్రైవసీ ఉంటుంది, అలాగే కొంచెం ఏదైనా అయినా కూడా మనం చేయించుకోవచ్చులే అన్న ఆ ధీమాలో ఉండిపోతాం కదా. దాని విషయంలో మెయిన్ నేను ఆలోచించింది ఏంటంటే మా హస్బెండ్కి నేను మీరు అనుకోవచ్చండి, చాలామంది అంటున్నారు నన్ను, మేము కార్ తీసుకున్నామని తెలిసిన తర్వాత మా రిలేటివ్స్ అంటున్నారు ఎంత ఇబ్బంది పెడుతున్నావు శ్యామ్నంట, నేను చాలా ఇబ్బంది పెడుతున్నానంట అండి. నేను అస్సలు ఇబ్బంది పెట్టనండి, తన దగ్గర ఉంటేనే నేను అడుగుతాను. ఒకవేళ తన దగ్గర లేదు అని తెలిస్తే అది నాకు ఎంత అవసరమైనా సరే నేను అడగనండి. ఈవెన్ నేను మా డాడీని కూడా అడగను, ఎవరిని అడగనండి. నా మెంటాలిటీ అది. నేను ఇప్పటికైనా నేను ప్రోడక్ట్స్ బుక్ చేసుకుంటున్నాను అమెజాన్లో అంటే నా దగ్గర అమౌంట్ ఉంటేనే నేను ఆ ప్రోడక్ట్స్ అనేవి బుక్ చేసుకుంటాను. అట్లాంటిది నేను ఒకరిని ఎప్పుడు ఇబ్బంది పెట్టనండి. నాకు నేను చెప్తున్నాను, మ్యారేజ్కి ముందు నా లైఫ్ స్టైల్ చాలా వేరు, ఇప్పుడు చాలా వేరండి. అంటే అప్పుడు మా డాడీకి జాబ్ ఉంది కాబట్టి ఏదంటే అడిగితే కొనిచ్చేవాడు. సో నేను అలా లగ్జరీగా బతికాను. బట్ ఇప్పుడు ఏంటంటే మా హస్బెండ్ దగ్గర లేనని కాదు, తనకు వచ్చిన బడ్జెట్లో తన కోసం కూడా నేను ఆలోచించాలి కదా. ఇద్దరం ఉండాలి అంటే మాకు ఇంకొకరు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరండి. ఏదైనా మేము ఇద్దరమే, ఏది చేసుకున్నా మేము ఇద్దరమే. అండ్ ఇప్పుడు కూడా పర్సనల్గా తను చిట్టీలు నడిపిస్తాడు, తనకి కొంచెమైనా సేవ్ చేద్దామని చెప్పేసి నేను కూడా స్టార్ట్ చేశానండి. సో ఆ విధంగా మా లైఫ్ని మేము లీడ్ చేసుకుంటున్నాము, ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా. ఈవెన్ చెప్తున్నాను కదా, నాకు ఇష్టం ఉండదండి ఒకరిపైన ఆధారపడడం, ఒకరు మాట అనడం, మేము ఇస్తే కానీ మీకు గడవట్లేదు, మేము చేస్తే కానీ మీకు గడవట్లేదు అనే ఆ మాటలు నాకు నచ్చవండి. సో మాకు పిల్లలు లేరు కాబట్టి చాలామంది చాలా రకాలుగా మమ్మల్ని అంటారండి. ఇప్పుడు కూడా మేము కారు కొంటే అంటున్నారు, మీకు ఏం అవసరం, మీకు ఏం ఖర్చులు ఉన్నాయని, ఏం ఖర్చులు లేవు, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నారని చాలామంది అంటున్నారు. మేము ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టే రకాలు కాదండి, మాకు అవసరం ఉంటేనే మేము కొనుక్కుంటాము ఏదైనా సరే. ఎందుకంటే నేను లాస్ట్ టైం నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు నేను 1.5 ఇయర్ డ్రెస్సెస్ ఏమీ కొనుక్కోలేదండి. ఈ మధ్య కొనుక్కుంటున్నాను. అది కూడా ఎందుకంటే వీడియోస్ తీస్తున్నప్పుడు ఎప్పుడూ ఒక 2 డ్రెస్సులు మాత్రమే అవుతున్నాయి అనే ఉద్దేశంతో ఒక 2 డ్రెస్సులు కొనుక్కున్నాను. అండ్ మా హస్బెండ్కి మా నాన్న మొన్న మేము హైదరాబాద్కి వెళ్ళినప్పుడు కొనిచ్చారు. సో ఎప్పుడు మా డాడీ కొనిస్తారండి తనకి. టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ పండగలకు కానీ తనే కొనిస్తాడు. ఇంకా ఎప్పుడు మేము ఎవరిని అడగమండి, ఇది కావాలి మాకు ఇది కొనివ్వని మా డాడీని కూడా నేను అడగను. బట్ ఏంటంటే వీళ్ళు ఎవరిని అడగరు, ఏది ఉంటే అది అడ్జస్ట్ అవుతారా అని చెప్పేసి మా మమ్మీ మా డాడీ అర్థం చేసుకొని వాళ్ళే కొనిస్తారండి మాకు. సో నేను అప్పటికైనా నేను తీసుకోను, బట్ తప్పదు కాబట్టి ఇంకా కొనిచ్చాక ఇప్పుడు వేసుకున్న డ్రెస్ కూడా మా డాడీ కొనిచ్చింది అండి మా హస్బెండ్కి. సో మా డాడీ మమ్మల్ని అన్ని రకాలుగా చూసుకుంటాడు. ఇప్పుడు కూడా కార్ కోసం అడిగితే సరే తీసుకోండి, ఏదైనా తక్కువ పడితే నేను ఇస్తాను అని అన్నారండి. ఆ మాట చాలండి మాకు, అది చాలా అంటే చాలా హ్యాపీ ఇస్తుంది నాకు. సో అలా అన్నమాట. ఎవరైతే నన్ను అన్నారో, నా రిలేటివ్స్ ఎవరైతే అన్నారో వాళ్ళకు ఒక సమాధానం నేను చెప్తున్నాను. నేను నా హస్బెండ్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టను, పెట్టదలుచుకోలేదు, పెట్టను కూడా. ఎందుకంటే తాను ఇబ్బంది పడితే నేను కూడా ఇబ్బంది పడాలి ఖచ్చితంగా. తను ఎక్కడైనా అప్పు చేస్తే అది నేను, అతను టెన్షన్ పడుతుంటే నేనేం చూస్తూ హ్యాపీగా ఉండలేనండి. తను హ్యాపీగా ఉంటేనే తను కొందాం అన్నాకే నేను ఓకే అని చెప్పేసి నేను కార్ సెలెక్ట్ చేశాను తప్ప నేను అతన్ని ఏదో నాకు ఇప్పుడు ఇది కావాలి నాకు ఇది కొనిపెట్టు అని ఎప్పుడు అనలేదు. ఇది ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకే అర్థం అవ్వాలండి. నిన్న చాలా గొడవ అయింది, దాని గురించి మాత్రమే నేను చెప్తున్నానండి. ఎవరో కూడా కాదు, చాలా దగ్గరి వాళ్ళండి. ఎప్పుడైనా చెప్తున్నాను, మన లైఫ్ మనదండి, మన హస్బెండ్ మన వైఫ్ అంతే. వీళ్ళే మనతో ఉండేవాళ్ళు, ఎవ్వరు కారండి. పిల్లలు కారు, ఇటు తల్లి తండ్రి ఎవ్వరు కారండి మనతో. చివరి వరకు ఉండేది భార్యాభర్తలు మాత్రమే. సో ఇప్పుడు మాకు హాస్పిటల్కి తిరగనికైనా దేనికైనా కారు కావాలని చెప్పి.